Malupu tv సమర్పణ మే 2024 2వ తేదీ జమ్మలమడుగు నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీ కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డితో కలిసి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం కడప జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ పలు సభలలో మాట్లాడుతూ రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీని, నరేంద్ర మోడీని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడులు ఎందుకు ప్రశ్నించరని సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ ప్రశ్నించారు. గురువారం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి షర్మిల రోడ్ షో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జి చంద్రశేఖర్ మాట్లాడుతూ నేటి దేశంలో జరుగుతున్న 18వ సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో పార్లమెంటుకు, అసెంబ్లీకి జరుగుతున్న ఎన్నికల్లో వైసీపీ, టీడీపీ, బీజేపీలు ఒక పక్షం అయితే కాంగ్రెస్, వామపక్షాలు మరోపక్షంగా పోటీలో ముందుకు వెళ్తున్నాయన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ లేదన్నా మోదీని మాత్రం జగన్, చంద్రబాబులు ప్రశ్నించడం లేదన్నారు. 10 సంవత్సరాల నుండి ప్రధానమంత్రి ఏ ఒక్క వాగ్దానం అమలు చేయలేదన్నారు. మోడీ పేదలకు బ్యాంక్ అకౌంట్లో 15 లక్షలు వేస్తామని చెప్పిన మాట ఏమైంది? 2 కోటి ఉద్యోగాల హామీ ఏమైంది? రైతులకు గిట్టుబాటు ధర, ధరల స్థిరీకరణ నిధి ఎక్కడని సిపిఎంగా ప్రశ్నిస్తున్నామన్నారు. మహిళల సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం చట్టాలు చేయడంలో అలసత్వం వచ్చిందన్నారు. అగ్రవర్ణాల వారు గృహంకారంతో గుజరాత్ రాష్ట్రంలో ఒక గర్భవతిని సామూహికంగా మానభంగం చేసి ఆ కుటుంబం మొత్తాన్ని చంపేస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారికి క్షమాభిక్ష పెట్టి జైలు నుండి వదిలిపెట్టడం, సమర్థించడం సిగ్గుచేటు అన్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి నిధులను దశలవారీగా 10 సంవత్సరాలలో తగ్గిస్తూ ఆ పథకాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితిలో బీజేపీ ప్రభుత్వం తెచ్చిపెట్టిందన్నారు. ఉపాధి కూలీలకు కనీస కూలీ 600కు పెంచాలని అడుగుతా ఉంటే పట్టించుకునే పరిస్థితి లేదన్నారు. ఇలాంటి తరుణంలో జిల్లా ప్రజలు జగన్, చంద్రబాబులను ఓడించి ప్రజలు ఆలోచించి షర్మిలకు మద్దతు తెలపాలన్నారు. రాష్ట్రానికి స్టీల్ ప్లాంట్ రావాలంటే 25కు 25 ఎంపీ స్థానాలను ఇవ్వాలని అడిగితే ప్రజలు 22 ఎంపీ స్థానాలు ఇచ్చిన ప్రయోజనం లేదన్నారు. లిబర్టీ సంస్థ పేరుతో స్టీల్ ప్లాంట్ను ముందుకు తీసుకెళ్లి ఆ సంస్థ దివాలా తీయడంతో జగన్మోహన్ రెడ్డి విలువ పోగొట్టుకున్నారన్నారు. జిందాల్ వారితో మరో ఒప్పందం చేసుకుని 1000 కోట్లతో పనులు చేపడతామని చెప్పి కనీసం 100 కోట్లు కూడా ఖర్చు చేయలేదన్నారు. రాష్ట్ర, జిల్లా ప్రజలను అబద్ధాలు, మోసాలు, భ్రమలకు గురిచేసే ముఖ్యమంత్రిని దించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. మద్యపాన నిషేధం దశలవారీగా చేస్తామని చెప్పి ప్రభుత్వం నేరుగా మద్యం దుకాణాలు పెట్టి 42,000 కోట్ల నగదు వసూలు చేశారని ప్రభుత్వ లెక్కలే చెబుతున్నాయన్నారు. ప్రజలకు సంక్షేమ పథకాలతో తాత్కాలిక ఉపశమనం కల్పిస్తూ శాశ్వతంగా ప్రజల కొనుగోలు శక్తిని పెంచడంలో వైసీపీ ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు. కావున జిల్లాలో వైసీపీ, టీడీపీ, బీజేపీ అభ్యర్థులను జిల్లాలోని ప్రజాశ్రేణులను ఓడించి షర్మిలను కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలన్నారు. ముఖ్యంగా అసమ్మతి వైసీపీ, టీడీపీ శ్రేణులు షర్మిలకు క్రాస్ ఓటు వేసే పరిస్థితి జిల్లాలో పెద్ద సంఖ్యలో నెలకొందన్నారు. ఈ క్రమంలో సిపిఎం పార్టీ ఇండియా కూటమిలోని కాంగ్రెస్కు జిల్లాలో సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ కడప జిల్లా ఎంపీగా వైఎస్ షర్మిల గారిని మరియు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థులను గెలిపించేందుకు ముందుకు పోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బెల్లం మనోహర్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరనాల శివకుమార్, సిపిఎం జమ్మలమడుగు పట్టణ కార్యదర్శి గోపాల్ దాస్, యేసుదాసు, సభ్యులు దాసరి విజయ్, వినయ్ తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో విచ్చేస్తున్నారు.
18వ సార్వత్రిక ఎన్నికల్లో అంతర్భాగంగా మన రాష్ట్ర శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి. కడప పార్లమెంటు అభ్యర్థిగా వామపక్ష పార్టీలు బలపరిచినటువంటి, ఇండియా కూటమి బలపరిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి వారిని మనము అత్యంత మెజార్టీతో గణనీయంగా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే జమ్మలమడుగు నియోజకవర్గానికి బ్రహ్మారెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారిని కూడా మనం గెలిపించాల్సిన అవసరం.
రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రా చంద్రబాబు మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాం, ఎంపీలందరం రాజీనామాలు చేపిద్దాం, ప్రత్యేక హోదా ఎందుకు రాదు అని ఛాలెంజ్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక 5 సంవత్సరాలు అయింది, ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం? ప్రత్యేక హోదా మనకు రాలేదు, పరిశ్రమలు రాలేదు, అభివృద్ధి కాలేదు. ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది తప్పితే ఒక్క అడుగు కూడా మనకు ముందు వేయలేదు. అన్నా అన్ని ప్రక్క రాష్ట్రాలు చూస్తున్నాం, అందరూ వేగంగా దూసుకుపోతున్నారు. మన కథ ఏమిటి? మన రాష్ట్రం కథ ఏమిటి? మన బిడ్డల కథ ఏమిటి? అందుకే ఓటు వేసేటప్పుడు ఆలోచన చేసి ఓటు వేయండి అంటున్నాం. అందరికీ అన్ని ఉన్నాయి. బెంగళూరు ఉంది పక్కన, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది. మనకంటూ ఒక రాజధాని అయినా ఉందా? మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది, నెత్తి మీద గుచ్చు టోపీ ఉంది. మనకేముంది? ఒకసారి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాం, ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకున్నాం. చంద్రబాబు గారేమో అమరావతి సింగపూర్ అన్నాడు, భ్రమరావతిని చేశాడు, ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి సరిపోదు, 3 కావాలన్నారు. పోనీ మూడింట్లో ఒకటైనా అయిందా? ఒకటి కాలేదు. మరి ఇలా అయితే మన రాష్ట్రం ముందుకు ఎలా పోవాలి? రైతుల కోసం 3000 కోట్ల ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, మద్దతు ధర ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరం కూడా 3000 కోట్లు పక్కన పెట్టలేదు. డిఎస్సి అట, క్యాపిటల్ అట, మొత్తం వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్ని నిలబెట్టుకున్నానమ్మా అన్నట్టుగా ఉంది పరిస్థితి. అందుకే ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి అంటున్నామన్నా. ఈరోజు ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక ఫ్యాక్టరీ ఇవ్వలేదు, రాజధాని ఇవ్వలేదు. 10 సంవత్సరాలుగా బీజేపీ మనకి ఇయ్యాల్సిన ఒక్క వాగ్దానం, ఒక్క హామీ, ఒక్క హక్కు నెరవేర్చలేదు. అలాంటప్పుడు మరి చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా అదే బీజేపీ కొంగు పట్టుకొని ఏలబడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం. కానీ అదే చేస్తున్నారు కదా, ఇద్దరికి బీజేపీయే కావాలట, ఇద్దరికి మోడీయే కావాలట. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది.
అధికారంలో ఉన్నాడు మోడీ. అధికారంలో ఉండి వీళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను మొత్తం అన్నింటినీ తాకట్టు పెట్టేశారు. ఇలాంటి వాళ్ళకు ఓట్లేస్తే ప్రజలకు ఏం మేలు జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. రాహుల్ గాంధీ గారు చెప్పిన విషయం, అధికారం లేకొచ్చిన వెంటనే ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తామని చెప్తున్నాడు రాహుల్ గాంధీ గారు. ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు గెలిపించండి, రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. మీరు గెలిపించండి, మీకు మాటిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తుంది, రాజశేఖర రెడ్డి బిడ్డ మంత్రి కూడా అవుతుంది. మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, రాజధాని వస్తుంది, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది. అన్నా, ఈ మేళ్ళన్నీ జరగాలి అంటే ప్రభుత్వాలు మారాలి. కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా ప్రభుత్వాలు మారాలి, పరిస్థితులు మారాలి, అప్పుడే మేలు జరుగుతుంది. ఈరోజు కడప రాజకీయాలు నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు.